నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆయన మొదటి నుంచి కొంత సంచలనంగా మారుతున్నాడు. బీజేపీలో ఆయన వ్యవహార శైలి కొంత భిన్నంగా పోతూ ఉంది. ఇతరులతో పోలిస్తే కొంత ఆయన ఒక్కసారిగా స్పీడ్ పెంచడం, మరోవైపు స్లో అయిపోవటం, మరోవైపు తాజాగా ఆయన చేస్తున్నటువంటి అనేక విమర్శలు వివాదాలకు కేంద్ర బిందువుగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి కారణమవుతున్నాడు. దీంతో ఇవాళ బీజేపీకి ఏలేటి ద్వారా ఖచ్చితంగా రాష్ట్రంలో చిక్కులు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే అది నిజమా అబద్ధమా పక్కన పెడితే పూర్తి స్థాయిలో ఇవాళ అవతల వ్యక్తుల మీద, అవతల పార్టీ మీద ఇవాళ దుమ్మెత్తిపోసేలాగా ఆరోపణలు చేయటం, అది కూడా ఆరోపణలు నార్మల్ ఆరోపణలు కాదు, ఆధారాలు లేకుండా సంచలన ఆరోపణలు చేయటం. మరీ ముఖ్యంగా తాజాగా సుంకిశాల ఎపిసోడ్ తీసుకుంటే ఆ ఘటన సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద ఎత్తున ఒక్కసారిగా స్పీడ్ పెంచాడు, అనేక ఆరోపణలు చేశాడు, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తానని చెప్పినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒక్కసారిగా ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. ఆ ఎపిసోడ్కి ఆయన ఫుల్ స్టాప్ పెట్టేశాడు. తాజాగా చూస్తే ఆ ఫుల్ స్టాప్ పెట్టడం విధానం చూస్తుంటే ఖచ్చితంగా అనేక అనుమానాలు ఖాయంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇంతకు విషయం ఏంటంటే, మొన్న ఈ మధ్య సుంకిశాల ఘటన, అక్కడ రిటైనింగ్ వాల్ కూలిపోయినటువంటి ఘటనలో పదే పదే మెగా ఇంజనీరింగ్ మీద ఆరోపణలతో విరుచుకుపడ్డారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. మరి సుంకిశాల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్నటువంటి రిటైనింగ్ వాల్ ఈ మధ్యనే కూలిపోయింది. దాన్నే అడ్డం పెట్టుకుని ఏలేటి ప్రతిరోజు నిర్మాణ సంస్థ పైన లేకుంటే ఆ కాంట్రాక్టర్ పైన ఆరోపణలు విమర్శలు పెద్ద ఎత్తున ఎక్కుపెట్టారు. వరుసగా రెండు మూడు రోజుల పాటు విమర్శలు ఎక్కులు పెట్టారు. సో ఇప్పుడు కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని, కంపెనీపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేసినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒకవేళ ప్రభుత్వం కనుక ఫెయిల్ అయితే ఖచ్చితంగా ఈ కంపెనీ తీరుపైన సుప్రీంకోర్టులో కూడా తానే కేసు వేస్తానంటూ కూడా ఏలేటి స్వయంగా హెచ్చరించడం పెద్ద ఎత్తున తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. మరి ప్రభుత్వం కంపెనీ మీద యాక్షన్ తీసుకోకపోతే తానే కోర్టులో కేసు వేస్తానని బెదిరిస్తున్నట్లుగా మాట్లాడినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒక్కసారిగా ఎందుకు సైలెంట్ అయ్యాడు అనే ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ప్రతిరోజు కంపెనీకి వ్యతిరేకంగా మీడియా సమావేశం నిర్వహించడమే కాకుండా ఆయన స్వయంగా తమ ఎమ్మెల్యేల బృందంతో వాళ్ళు ఏకంగా ప్రాజెక్టును కూడా సందర్శించారు. మరి ఆ ప్రాజెక్టుకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మిశ్రమ స్పందన వచ్చింది. కేవలం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే ఆయనతో పాటు అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కంపెనీకి వ్యతిరేకంగా ఏలేటి ఎంత మాట్లాడినా ఎన్ని ఆరోపణలు చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు. పైగా దీని వెనకాల ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇంకో స్కెచ్ ఉందనే ఆరోపణలు కూడా ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. అంటే తాజాగా ఆయన చేసినటువంటి కామెంట్స్ చూస్తుంటే ఈ ఎపిసోడ్లో బీజేపీకే మొత్తం క్రెడిట్ అంతా తన ఖాతాలో వేసుకునేలా కూడా ఇవాళ ఏలేటి మాట్లాడుతున్నారు. పైగా రాష్ట్రంలో ఉన్నటువంటి Congress పార్టీ మంత్రికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన సపోర్ట్ కూడా కొంత సుంకిశాల ఘటనలో ఉంది అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మరోవైపు ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు, ఇక ఖచ్చితంగా ఇది బీజేపీ విజయంగా చూడాలి. మరోవైపు ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇంజనీర్ల మీద కొంత సస్పెండ్ చేస్తూ చర్యలు తీసుకుందో, చర్యలకు ఉపక్రమించిందో, ఆ చర్యలు కేవలం బీజేపీ ఇవాళ రంగంలో దిగటం ద్వారానే ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారంటూ కూడా చెప్పి పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే వాస్తవానికి కేవలం మరి మెగా ఇంజనీరింగ్ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టులో వేస్తారన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇక్కడితోనే ఎందుకు ఆగుతున్నాడు అంటే కేవలం ఇంజనీర్లను బాధ్యులను చేసి సస్పెండ్ చేస్తూ ఇవాళ మెగా ఇంజనీరింగ్ ఎవరైతే ఆ కాంట్రాక్ట్ సంస్థ ఉందో వాళ్ళు స్వయంగా రిటైనింగ్ వాళ్ళు సొంత నిధులతో నిర్మిస్తామని చెప్తే సరిపోతుందా? మరి మరి మెగా ఇంజనీరింగ్ నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏం ఎక్స్పెక్ట్ చేశారు? ఎందుకు అంతలా మాట్లాడినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒక్కసారిగా ఎందుకు స్పీడ్ తగ్గించి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి ఆ క్రెడిట్ని బీజేపీ ఖాతాలో వేసుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు? దీని వెనకాల జరిగినటువంటి మతలబ్ ఏంటి? ఎందుకు ఈ విధంగా ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనే చర్చ బలంగా ఇవాళ ప్రజల్లో వినిపిస్తుంది. అంటే ఒక్కసారిగా సుప్రీంకోర్టులో కేసు వేస్తా అని చెప్పినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒక్కసారిగా ఎందుకు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఏదో జరిగింది, ఏదైనా లోపాయకారి ఒప్పందం ఏమైనా మెగా ఇంజనీరింగ్కి ఏలేటికి ఏమైనా జరిగిందా అనే ఒక చర్చలు ప్రధానంగా ప్రజల్లో వినిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా అటువంటి ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఏలేటి మీద ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున అంటే ఒక రాష్ట్ర మంత్రి కూడా దీని వెనకాల సపోర్ట్ చేస్తున్నాడు అంటే మరి ఆ రాష్ట్ర మంత్రి పేరు చెప్పనటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేశారనే విమర్శ కూడా ప్రధానంగా ఇవాళ Congress పార్టీ నాయకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి వాస్తవానికి బీజేపీలో ఇవాళ అనేక పరిస్థితుల మధ్య ఏలేటి మహేశ్వర్ రెడ్డి కొంత ఇమడలేకపోతున్నాడనే ఒక వ్యవహారం కూడా ఉంది. గతంలో త్రిబుల్ ఆర్ ట్రాక్స్ పేరుతో కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇట్లాంటి సంచలన కామెంట్లు చేశాడు, తర్వాత దాని మీద ఊసెత్తలేదు. ఇట్లా అనేక సంచలన ఆరోపణలు చేస్తూ తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాడు. ఇది ఒక ఏలేటి వ్యవహార శైలి కొంత బీజేపీ నేతలకే ఇవాళ అంతు చిక్కడం లేదు. మరీ ముఖ్యంగా ఏదైతే మెగా ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ సంస్థ మీద కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్తో పాటు ఎవరు కూడా అంటే మిగిలినటువంటి ఆరుగురు ఎంపీలు కానీ లేకుంటే ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా నోరు విప్పినటువంటి పరిస్థితి కూడా లేదు. మరి రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్తో పాటుగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరూ కంపెనీ గురించి ఎక్కడా మాట్లాడడం లేదు. అలాంటిది ఏలేటి మాత్రమే ఎందుకు మాట్లాడుతున్నారు చర్చ బలంగా ఇవాళ ప్రజలందరూ కూడా చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి. మరి యాజమాన్యంతో ఉన్నటువంటి సంబంధాల కారణంగా కొంత ఎవరూ కంపెనీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దని అన్న పార్టీ పెద్దల నుంచి ఆదేశాలు వచ్చాయా అన్న చర్చ కూడా వినిపిస్తుంది. మరి పార్టీలో ఇంత ప్రచారం జరుగుతుంటే ఏలేటి ఒక్కరు ఎందుకు మాట్లాడుతున్నారు, మరి పార్టీ అదే ఆదేశాలను కూడా ఆయన ధిక్కరిస్తున్నాడా అనేది కూడా ఇవాళ బీజేపీలోనే చర్చ జరుగుతుంది. మరోవైపు బీజేపీలో కూడా ఏలేటి మాత్రం ఎందుకు పార్టీ గైడ్ లైన్స్ని ఫాలో అవ్వట్లేదనే విమర్శ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా కంపెనీ యాజమాన్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో చాలా గట్టి పట్టు ఉందనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. అలాగే పార్టీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి మెగా ఇంజనీరింగ్కి. మరి బీజేపీకి వచ్చినటువంటి ఆరు వేల ఐదు వందల కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్లో కూడా మెగా యాజమాన్యానికి ఇచ్చింది ఐదు వందల నలభై కోట్లు కేంద్రానికి బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఇచ్చింది. మరి కేంద్రంతో పాటుగా పార్టీ పెద్దలతో ఇంతటి ఘనమైనటువంటి ఆర్థిక సంబంధాలు ఉన్నటువంటి కంపెనీకి వ్యతిరేకంగా ఇవాళ ఏలేటి ఎందుకు మాట్లాడుతున్నారు? ఒకవేళ మాట్లాడినా ఏమైనా ఉపయోగం ఉంటుందా? మరి మెగా కంపెనీకి తెలంగాణలో మాత్రమే కాదు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి మధ్యప్రదేశ్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ లాంటి చోట్ల కూడా చాలా చోట్ల కాంట్రాక్ట్ ఉన్నటువంటి పరిస్థితి. పైగా వీటిలో అత్యధికం కేంద్ర ప్రభుత్వ శాఖల్లోనే ఉన్నటువంటి పనులుగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ మధ్యనే తాజాగా రక్షణ రంగానికి చెందినటువంటి తుపాకుల తయారీ కాంట్రాక్ట్లో కూడా మెగాకు దక్కినటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా ఇవాళ మెగా ఇంజనీరింగ్కి అట్లాగే కేంద్ర ప్రభుత్వంతో పాటుగా పార్టీ పెద్దలకి ఉన్నటువంటి సాన్నిహిత్యం ఇట్లాగే అర్థమవుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఎందుకు ఏలేటి ఈ తరహా వ్యాఖ్యలు చేయటం, ఒక్కసారిగా స్పీడ్ పెంచడం, వరుసగా ప్రెస్ మీట్లు పెట్టడం, తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయటం, all of sudden full stop పెట్టేయటం? మరి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టు దాకా వెళ్తారన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎందుకు ఇవాళ సైలెంట్ అయిపోయారు? ఎందుకు ఒక్కసారిగా పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తాం? మరి సుంకిశాల ఘటనకి దీంతోటే పులి స్టాప్ పెట్టేద్దామా, లేదంటే కనుక బాధ్యులను ఎవరు చేయాలంటే ఇంజనీర్లను బాధ్యులు చేసి సస్పెండ్ చేస్తే సరిపోతుందా? అసలు ఏలేటి డిమాండ్స్ ఏంటి, ఎందుకు ఆ తరహా డిమాండ్ చేశాడు? ఇవన్నీ అనుమానాలు ఇవాళ ప్రజల్లో రేకెత్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఖచ్చితంగా దీని వెనకాల ఏదో జరిగింది, స్పష్టంగా ఆ వ్యవహారం అంతా కూడా బట్టబయలు అవ్వాల్సిందే అంటూ కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రికి దీంతో ముడిపెడుతున్నటువంటి నేపథ్యంలో మరి రాష్ట్ర మంత్రి ఎవరో కూడా ఖచ్చితంగా ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా ఇవాళ చాలా మంది డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ బీజేపీలో ఏలేటి వ్యవహారం కొంత సంచలనంగా మారుతుంది. మరి ఏలేటి యూటర్న్ ఎందుకు తీసుకుంటున్నాడు పదే పదే అనే వ్యవహారం కూడా కొంత వివాదాస్పదంగా మారుతుంది. మీరు కూడా ఏలేటి వ్యవహారం పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.